అలాగే మరొక చరిత్రను పోలిస్తే యూదులు ఖచ్చితంగా మూడో మందిరాన్ని కడతారు అని అర్థం అవుతుంది. ఇప్పుడు అసలు మిస్టరీలోకి వెళ్దాం. దేవుని ప్రణాళికలో కాలచక్రాలు ఎలా పనిచేస్తాయో చూడండి. యూదులు దేవునికి అవిధేయులై విగ్రహారాధన చేసినప్పుడు దేవుడు వారిని శిక్షించడానికి బబులోను రాజు నెబుకద్నెజరు చేతికి అప్పగించాడు. వారు సరిగ్గా డెబ్బై సంవత్సరాలు బబులోనుకు బానిసలుగా ఉన్నారు. ఆ డెబ్బై సంవత్సరాలు ముగిసిన తర్వాత దేవుడు వారిని విడిపించి తిరిగి తమ స్వదేశానికి పంపించాడు. వారు తిరిగి వచ్చాక చేసిన మొదటి అతి ముఖ్యమైన పనేంటో తెలుసా? సొలొమోను కట్టిన మొదటి దేవాలయం నాశనమైన స్థలంలోనే వారు తమ రెండవ దేవాలయాన్ని కట్టుకున్నారు. ఇప్పుడు ఆధునిక కాలాన్ని చూద్దాం. దాదాపు రెండు వేల సంవత్సరాలుగా ప్రపంచమంతా చెల్లా చెదురై సొంత దేశం లేకుండా ఉన్న యూదులు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తిరిగి ఒక దేశంగా ఏర్పడ్డారు. ఇది దేవుడు చేసిన మహా అద్భుతం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి ఇప్పటికీ డెబ్బై సంవత్సరాలు దాటిపోయాయి. చరిత్ర పునరావృతం అవుతుంది. ఎలాగైతే డెబ్బై ఏళ్ల బబులోను బానిసత్వం తర్వాత వారు ఆలయం కట్టుకున్నారో, అలాగే డెబ్బై ఏళ్లు దాటిన ఈ స్వాతంత్ర్య కాలంలో కూడా వారు తమ మూడవ ఆలయాన్ని కట్టడానికి సిద్ధమవుతున్నారు. ఇది దేవుని ప్రణాళిక. యూదులు వారి పితరుల ధర్మాలు పాటించేవారు. బబులోను బానిసత్వం నుండి వచ్చిన డెబ్బై సంవత్సరాలకు రెండవ మందిరం కట్టబడింది అనే విషయం తెలుసు. అలాగే వారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వారి స్వదేశానికి వచ్చి డెబ్బై సంవత్సరాలు నిండాయి అనే విషయం కూడా వారికి బాగా తెలుసు. ఇప్పుడు వారు దేశంగా ఏర్పడి డెబ్బై ఏడు సంవత్సరాలు నిండాయి. డెబ్బై సంవత్సరాల బబులోను బానిసత్వం నుండి రాగానే వారు చేసిన పని రెండవ మందిర నిర్మాణం. బానిసత్వంలో నుండి విడిపించబడిన డెబ్బై సంవత్సరాలకు మందిర నిర్మాణం చేపట్టిన యూదులు ఇప్పుడు స్వతంత్ర దేశంగా ఉంటే మందిర నిర్మాణ పనులు చేపట్టకుండా ఎలా ఉంటారు? వారు మరొక డెబ్బై క్రాస్ చేసి ఉంటారు. ఇజ్రాయెల్ దేశంలోని ఉద్రిక్త పరిస్థితుల వలన ఇప్పటికే వారి మూడవ మందిర నిర్మాణం ఆలస్యమైంది. వారు పనుల్లో ఉండగానే శత్రువులు వారి మీద దాడి చేశారు. యూదులను బందీలుగా తీసుకుని వెళ్లారు. కొంతమందిని చంపేశారు, లైంగికంగా వేధించారు. ఇప్పటికీ యుద్ధం ఆగలేదు. ఈ ఆలస్యం కూడా దేవుడు చేసిందే. అందుకే వారు దేశంగా ఏర్పడి డెబ్బై ఏళ్లు నిండినా కానీ ఎర్రని పేయలు మాత్రం రెండు వేల ఇరవై రెండులో కనుగొన్నారు. వారి దగ్గర ఐదు పెయ్యలున్నాయి, కానీ అన్ని బలికి పనికిరావు. వారి దగ్గర ప్రస్తుతం రెండు పేయలు ఉన్నా కానీ అందులో ఒకదానికి రెండు నల్ల వెంట్రుకలు ఉండడంతో అది బలికి పనికిరాదని రీసెంట్ గా యాజకులకు ప్రాక్టీస్ కోసం ఆ పెయ్య కాల్చారు. అంటే అసలైన బలి ఎలా చేయాలో నేర్చుకోవడానికి మచ్చ కలిగిన పేయను ఉపయోగించుకున్నారు. మరొక పేయ బైబిల్లో చెప్పినట్లు ఒక్క మచ్చ కూడా లేకుండా బలి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. దీన్ని రెండు వేల ఇరవై ఐదులో వాడబోతున్నారని తెలుస్తుంది. మోషే కాలం నుండి ఇప్పటి వరకు తొమ్మిది సార్లు బలి జరిగిందని యూదుల గ్రంథాలు చెప్తున్నాయి. ఇప్పుడు జరగబోయే బలి పదవది. ఈ రెండు తేదీల్లో జరగవచ్చని అంటున్నారు. ఈ బలి ద్వారా వచ్చే బూడిదను ప్రస్తుతం తవ్వకాలు జరుపుతున్న చారిత్రాత్మక సిలోయము కోనేరు నీటిలో కలిపి తొమ్మిది మంది యాజకులను శుద్ధి చేస్తారు. ఈ శుద్ధీకరణ తర్వాత వారు టెంపుల్ మౌంట్ ప్రదేశంలో బలిపీఠాన్ని నిర్మించి ఆలయ సేవలను ప్రారంభించడానికి సిద్ధంగా ఉంటారు. కొంతమంది ఈ బలి అక్టోబర్లో రాబోతున్న యోమ్ కిప్పూర్ సమయంలో జరుగుతుందని అంటున్నారు. ఎందుకంటే అక్టోబర్లో వారికి ప్రాయశ్చిత్త దినం ఉంది. తిస్రీ నెల పదవ తేదీ అనగా అక్టోబర్ మూడున జరగొచ్చు అంటున్నారు. కానీ సరైన విషయం తెలియదు. బలి అయితే త్వరగా ఇవ్వడం జరుగుతుంది, ఎందుకంటే పెయ్య వయసు దాటిపోతుంది. అది మూడు సంవత్సరాల లోపు బలి ఇవ్వాలి.